చీమలు నేర్పిన పాఠం. ఒక అడవిలో ఒకరోజు ఏనుగుల గుంపు నీళ్లు తాగడానికి వాగుకు వెళ్తోంది. దారిలో చీమలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. చీమలను గమనించిన ఏనుగులు పక్కనుంచి వెళ్లకుండా వాటిని, వాటి చీమల పుట్టను తొక్కుకుంటూ వెళ్ళసాగాయి. ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోగా కొన్ని తీవ్రంగా గాయపడ్డాయి. నీళ్లు తాగి ఏనుగులు తిరిగొచ్చేటప్పుడు ఏనుగులకు ఎదురుగా నిలబడిన చీమలు ఇలా అన్నాయి. మీరు చాలా బలవంతులు, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి. కానీ మాలాంటి చిన్న ప్రాణులపై మీ బలం చూపడం తగదు అని ప్రశ్నించాయి చీమలు. దానికి ఏనుగులు, అది మా ఇష్టం, మాకే సలహాలు ఇచ్చేంత గొప్పవారా మీరు అని గర్వంగా చెప్పాయి. ఏనుగులకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్న చీమలు ఏనుగులపై దాడి చేశాయి. చివరకు చెవుల్లోనూ కళ్ళలోనూ కుట్టాయి. కళ్ళు మూతపడిన ఏనుగులు కొన్ని కొండపై నుంచి కింద పడి మరణించగా మరికొన్ని చెట్లను ఢీకొని గాయపడ్డాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు బలం ఉందని ఇతరులను తక్కువగా చూడకూడదు.